క్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయం ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి యాభై ఒకటవ సంకీర్తన పదవ చరణాన్ని చదువుదాం దేవ యందు శుద్ధ హృదయము కలగచేయము నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము కీర్తనాకారుడైనటువంటి దావీదు నా అంతరంగ స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అని ప్రార్థన చేస్తున్నాడు తావీదు జీవితములో అనేకమైనటువంటి పరిస్థితులను అనుభవించటానికి స్థిరమైన మనస్సు లేని కారణము చేతనే అని తావీదు గుర్తించి తావీదు తాను దేవుని సన్నిధానములో ప్రార్థన చేస్తున్నాడు సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము మన జీవితంలో కూడా స్థిరమైన మనస్సు మనస్సు లేక శరీరానుసారమైన మనస్సును కలిగి అనేక పరేయాలు పాపానికి లోనైపోతూ పాప పంకిలమైనటువంటి జీవితంలోనే అనేక మంది మగ్గిపోతూ ఈ నూతన సంవత్సరములో మనందరము చేయవలసిన ప్రార్థన దేవా నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము ఈ రోజు మన అంత రంగములో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించే వాడు దేవుడు స్థిరమైన మనస్సును చేయగలిగిన వాడు దేవుడు దేవునికి స్థూతుడు గత సంవత్సరములో దుఃఖానికి శ్రమలకు వేదనలకు కారణమైనటువంటి ఈ చంచలనమైన మనస్సు దేవుడు ఈ ఉదయ కాలము మనందరికి కూడా స్థిరమైన మనస్సును కలగచేసి మన జీవితాలను ఆయన స్థిరపరచునట్లు దేవునిలో మనందరము కూడా స్థిరత్వము కలిగి స్థిరమైన మనస్సు కలిగి విశ్వాసము దేవుని సన్నిధానములో మనము అడుగుడి మీకు ఇయ్యబడును అని చెప్పిన దేవుడు ఈ ఉదయ కాలము అతి స్థిరమైన నూతన మనస్సును ఎవరైతే అడుగుతారో దేవుడు వారి ప్రార్థనలను విని దేవుడు వారి జీవితములో నూతనమైన మనస్సును ఆయన కలగ చేస్తాడు మరి సహోదరి సహోదరుడా సంచరము మారింది గాని మన మనస్సు మారిందా మనము నూతన పరచబడుతున్నామా నూతనమైన మనస్సు మనలో లేకపోతే ఈ ఉదయం కాలము మనము ప్రభు సన్నదానములో ప్రార్థించవలసిన వారమైన మనము ప్రార్థిస్తే దేవుడు ఆ క్షణమందే మన జీవితంలో నూతనమైన హృదయాన్ని ఆయన పుట్టించగలిగినటువంటి దేవుడు మన దేవుడు నూతనమైన కార్యాలను చేయగలిగిన దేవుడు మన కొరకు ఏదైనా అయినా నూతనంగా చేయగలిగిన దేవుడు ఒకవేళ కష్టాలలో ఉన్నావా ఇబ్బందులలో ఉన్నారా ఒకవేళ శ్రమలలో ఉన్నారా ఒకవేళ ప్రతికూల పరిస్థితుల్లో అన్ని కోల్పోయి నిరాశ నిస్పృహల మధ్యన నలిగిపోతూ ఉన్నారా అయితే ఈ ఉదయ కాలం ఈ శుభవర్తమానం మీ కొరకే అని దైవజుండిగా తెలియచేస్తున్నాడు దేవుడు మీ జీవితంలో ఆయన నూతనంగా పుట్టించే దేవుడు ఏదైనా ఆయన చేయగలిగిన దేవుడు అరణ్యములు ఇష్రాయలు ప్రజల కొరకు బండలో నుండి నీటిని పుట్టించిన దేవుడు ఇష్రాయులు కొరకు దేవుడు రెండు చేపలను ఐదు రొట్టెలను ఆయన విరిచి ఆశీర్వదించి ఐదు వేల మంది కంటే ఎక్కువగా సమృద్ధిగా తినగలిగినట్లు దేవుడు అప్పటికప్పుడు అద్భుతాన్ని దేవుడు అక్కడ చేశాడు ఈరోజు ఒకవేళ మీరు ఎలాంటి స్థితిలో ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీ జీవనాధారమే కోల్పోయినా మీ ఆరోగ్యమే కోల్పోయినా మీ కుటుంబ పరిస్థితులే ప్రతికూలంగా ఉన్న ఒకవేళ చంచలనమైనటువంటి పరిస్థితుల మధ్య చంచలమైనటువంటి స్థితిలోనే ఒకవేళ మీరుంటే ఈ ఉదయ కాలం దేవుడు నూతనంగా మీ జీవితంలో గొప్ప కార్యాన్ని దేవుడు చేయగలిగిన దేవుడు ఆయన నూతనంగా పుట్టించగలిగినటువంటి దేవుడు ఈ ఉదయకాలం ఇక నా జీవితము అయిపోయింది ఇక మా పరిస్థితులు అయిపోయినాయి ఇక మాకు ఆధారమే లేదు ఇక మేము ఎంత ప్రయత్నం చేసినా ఎన్ని చేసినా ఇక మా జీవితములో ఈ పరిస్థితుల నుండి విడుదల పొందలేము అని నిరాశ చెందుతూ ఉంటే ఈ ఉదయకాలము దేవుడు నూతనమైన క్రియను మీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు నూతనంగా ఆయన పుట్టిస్తాడు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు మరిక ఆలస్యము చేయక ఈ కాలం ఉన్న చోటునే మీ పరిస్థితులను బట్టి ప్రార్థన చేయండి ప్రభువుని అడగండి దేవా నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించండి అటు నూతన క్రియలు మా జీవితంలో మీరు జరిగించి నూతన పరచి మీ ఉన్నతమైన ఆశీర్వాదముల చేత స్థిరపరచి బలపరచి రక్షణ స్వస్థత విడుదల ఆశీర్వాదాన్ని కలగచేసి నేను ఇచ్చే రాజ్యానికి మమ్మల్ని అందరినీ వారసులుగా చేయమని అటు దైవ కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కీ భావిందాం మహాపరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి మీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం మీ అపారమైన ప్రేమలో కృపలు దయలు ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించింది ఆశీర్వదించండి వారి జీవితంలో ఉన్నటువంటి ఆ చంచలనమైనటువంటి మనస్సును తీసివేసి వారి అంత రంగాలలో స్థిరమైన మనస్సును మీరు నూతనముగా పుట్టించి ఈ నూతన సంచరములు నూతనమైన కార్యాల చేత ఈ విడలు నింపి బలపరిచి నేను ఇచ్చే రాజ్యానికి వారసులుగా సిద్ధపరచమని ఇంకా ఎవరైనా మిమ్మల్ని ఎరగిన వారు ఉదీ కాలమే వారిని ఆకర్షించి వీరే రక్షించి మహిమ పొందమని ఏ సునామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె